Welcome to R K properties Vijayawada. ఈరోజు ఒక అపార్ట్మెంట్లోని టూ బిహెచ్కే ఫ్లాట్ అయితే సేల్కి వచ్చిందండి. ఇదైతే రీసేల్ అండి. ఇప్పుడు మనం చూస్తుంది కూడా చూడండి, ఇది పక్కా సిఆర్డిఏ ప్లాన్ అండి. అంటే మనకి చుట్టూ కూడా మనకి సిఆర్డిఏ నామ్స్ ప్రకారం కట్టిందండి. చూస్తున్నారు కదండి, మొత్తం సెట్ బ్యాక్స్. లొకేషన్ వచ్చేసి మురళి నగర్ అండి. ఇది వచ్చేసి కార్ పార్కింగ్ అండి. మనకి పార్కింగ్ అయితే డాక్యుమెంట్లో ఒక కార్ పార్కింగ్ మెన్షన్ చేస్తారండి, కానీ ఇక్కడ మనకి రెండు కార్ పార్కింగ్ అయితే పెట్టుకోవచ్చండి. మీరైతే చూసుకోవచ్చు. చూస్తున్నారు కదండి, రెండు కార్లు అయితే పార్క్ చేసుకోవచ్చు. మీకు డాక్యుమెంట్ వైజ్గా అయితే ఒకటే వస్తుంది. ఇది సిఆర్డిఏ నామ్స్ ప్రకారం మనకి కట్టిందండి. అలాగే ఇది వచ్చేసి లిఫ్ట్ అండి. మనకి సేల్కున్న ఫ్లోర్ వచ్చేసి ఫిఫ్త్ ఫ్లోర్ అండి. ప్లాట్ ఫేసింగ్ వచ్చేసి నార్త్ ఈస్ట్ అండి. అలాగే మనకి నార్త్ సైడ్ గ్రిల్స్ కూడా పెట్టున్నాయి, సేఫ్టీ గ్రిల్స్. లొకేషన్ వైజ్గా చాలా బాగుంటుందండి. అలాగే ఈ అపార్ట్మెంట్ ముందు రోడ్డు కూడా వచ్చేసి సిక్స్టీ ఫీట్ రోడ్డు అండి. అలాగే బల్లెం వారి వీధికి వచ్చి జస్ట్ ఫోర్ హండ్రెడ్ మీటర్స్ అండి. చూస్తున్నారు కదండి, ప్లాట్ అయితే చాలా ఎక్సలెంట్గా ఉంది. ఇది ఫోర్ ఇయర్స్ ఓల్డ్ అండి. ఈ ఫ్లాట్కి కబోర్డ్స్ ఉన్నాయి, కార్ పార్కింగ్ ఉంది, ప్లాన్ ఉంది, లిఫ్ట్ ఉంది, జనరేటర్ ఉంది, మనకి సేఫ్టీ గ్రిల్స్ ఉన్నాయి. అలాగే మనకి ఈ ఫ్లాట్కి వచ్చేసి ల్యాండ్ షేరు యాభై ఆరు గజాలండి. ఇక్కడ గజం వచ్చేసి మనకి యాభై వేలు అండి. అటువంటిది యాభై యాభై ఆరు గజాలు అయితే ల్యాండ్ షేరింగ్ అండి. అంటే దగ్గర దగ్గరగా మనకి సెంటు బావు దాకా మనకి ల్యాండ్ షేరింగ్ వస్తుంది. ఈ ప్లాటు కాస్ట్ అయితే చాలా రీజనబులేనండి. ఇది టూ బిహెచ్కే అండి. మనం ఫస్ట్ టైం టూ బిహెచ్కేకి రెండు కార్ పార్కింగ్ ఇవ్వటం అనేది ఫస్ట్ టైం మనం చూస్తున్నామండి. టోటల్ ఎస్ఎఫ్టీ వచ్చేసి పన్నెండు వందల ఎనభై వస్తుందండి. ప్లింత్ ఏరియా వచ్చేసి థౌజండ్ వస్తుందండి. కామన్ నూట ఎనభై, కార్ పార్కింగ్ వంద. కానీ మనకి రెండు కార్లు అయితే పార్క్ చేసుకోవచ్చు. మనకి ఎనీ నేషనల్ బ్యాంక్ కూడా లోన్ వస్తుందండి. దీని కాస్ట్ కూడా వచ్చి చాలా రీజనబుల్ కాస్టేనండి. ఇది ఫోర్ ఇయర్స్ ఓల్డ్ అండి. కానీ మెయింటెనెన్స్ చాలా బాగుందండి. మన కొత్త ప్లాట్ లాగే ఉంది. మీకు పెద్దగా వర్క్లు కూడా ఏం లేవండి.
చూస్తున్నారు కదండి, మనకు వాష్ ఏరియా కూడా చాలా స్పేసెస్గా ఉంది. మనకు వాష్ ఏరియా కూడా గ్రిల్స్ ఉన్నాయి. అలాగే వెంటిలేషన్, ఇది అపార్ట్మెంట్ కాబట్టి మనకి వెంటిలేషన్ కూడా చాలా బాగుందండి. దీని కాస్ట్ వచ్చి నలభై ఆరు లక్షలండి. కేవలం నలభై ఆరు లక్షలకే ఈ ప్లాట్ మీ సొంతం చేసుకోవచ్చండి. చాలా బెస్ట్ ప్రైస్ అండి. ఎందుకంటే మీకు పన్నెండు వందల ఎనభై ఎస్ఎఫ్టీ, యాభై ఆరు గజాల ల్యాండ్ షేరింగ్, అలాగే రోడ్డు వచ్చి అరవై అడుగుల రోడ్డు అండి. అలాగే మనకి రెండు కార్ పార్కింగ్లు కూడా మనకి అవైలబుల్గా ఉన్నాయండి. మీకు లోన్ కూడా దగ్గర దగ్గరగా ఫార్టీ చేంజ్ వస్తుంది లోన్ కూడా ఎలిజిబుల్ ఉంటే. ఇంకా మీకు ఏమైనా వివరాలు కావాలనుకుంటే స్క్రీన్ మీద కనిపించే మా నెంబర్ కాల్ చేస్తే మేము పూర్తి వివరాలు మీకు అందిస్తాం. అలాగే మా ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న ఆల్ బెల్ సింబల్ కనుక మీరు ప్రెస్ చేస్తే మేము పెట్టే ప్రతి వీడియో కూడా ముందుగా మీకే నోటిఫికేషన్ రావడం జరుగుతుంది. Please support my channel. Thank you.